హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈ రోజైతే మా ఊర్లో cinema shooting అయితే తీశారండి. మా ఊర్లో ఇంత గొప్పగా cinema shooting అయితే తీస్తారని మేము కల్లో కూడా అనుకోలేదు. మా ఊర్లో మా ఇన్ మా ఊర్లో మా ఇన్ మా ఇంటి పక్కనే మా వీధిలో తీశారండి. ఈయనైతే కార్తీక దీపంలో యాక్ట్ చేసే అంటండి పెద్ద ఆయన ఈ సారు. మీకు ఎవరికైనా మీరు తీ- చూస్తుంటే మాత్రం కామెంట్ చేయండి. చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారండి సెల్ఫీలు గట్రా తీసుకోవడానికి. చాలా మంచివాళ్ళు. వీళ్ళకి ఎటువంటి ఆర్టిస్టులు అనే గర్వం కూడా లేకుండా వీళ్ళు ఎవరు అడిగినా కానీ సెల్ఫీలు ఇవ్వడం, ఫోటోలు తీసుకోవడం గట్రా అయితే చాలా బాగా సహకరిస్తున్నారండి. ఆ విధంగా అయితే ఈయనైతే మాత్రం తాటిమట్ట, ఆ, తర్వాత మహానటి వంటి కొన్ని కొన్ని చిత్రాల్లో ఈయనైతే యాక్ట్ చేశారంటండి. అవి మాకు చాలా చిత్రాలు చెప్పారు, నాకు గుర్తు గుర్తయితే లేదు ఇప్పుడు. ఈయన కూడా ఆర్టిస్ట్గానండి. వీళ్ళైతే మనకి చాలా బాగా మాట్లాడుతున్నారండి. వీళ్ళు ఎటువంటి గర్వం కూడా లేదు. ఆర్టిస్టులు అంటే ఎంత బాగా మాట్లాడతారని అసలు ఎప్పుడు అనుకోలేదు నేను. మా మా ఊర్లో అయితే ఈ రోజైతే చాలా కోలాహలంగా ఉందండి. cinema shooting ఒక పండగ వాతావరణం అయితే సృష్టించారు వీళ్ళు వచ్చి మా వీధిలో. చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా చాలామంది ఒక తీర్థంలాగా జనమందరూ వచ్చి వీళ్ళని చూడడం, సెల్ఫీలు తీసుకోవడం అలా అయితే ఉందండి ఈ రోజంతా. మనం మా ఊర్లో శివాలయం అయితే ఉందండి మా వీధిలో, మా ఇంటి పక్కనే. అక్కడైతే కొంచెం లొకేషన్ అయితే బాగుండటం వల్ల, చెరువు గట్రా ఉండటం వల్ల వీళ్ళైతే వీళ్ళకి బాగా నచ్చడం వల్ల ఇక్కడైతే షూటింగ్ అయితే తీసుకున్నారండి. వీళ్ళు నేను ర- వచ్చేటప్పటికి షూటింగ్ అయిపోయింది, డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి. అయితే వీళ్ళు ఖాళీగా ఉన్నారు కాబట్టి వీళ్ళతో కొంచెం ముచ్చటించానండి. హీరో గారు అయితే వెళ్ళిపోవడం జరిగింది నత్తులోకి. లేదంటే హీరో గారికి అయితే కూడా మీకు పరిచయం చేయొద్దును. హీరో గారు అయితే నేను వచ్చేటప్పటికి వెళ్ళిపోయారు. దానివల్ల హీరో గారిని అయితే మీకు చూపించలేకపోతున్నాను. ఈ సినిమా కూడా మీకు ఏంటనేది ఇంకా పేరు పెట్టలేదు కాబట్టి మీకు చెప్పలేకపోతున్నాము. ఈ సినిమా అయితే త్వరలో మీరు ఎలాగో చూస్తారు కాబట్టి మీకు ఈ ఆర్టిస్టుల్లో మా ఇక్కడ మీకు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉంటే, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని, విలువైన అభిప్రాయాన్ని మాత్రం మా మా వీధిలో ఉన్న మా వీధిలో షూటింగ్ తీయడం వల్ల మా ఇంటి పక్కల వాళ్ళు, మా చుట్టుపక్కల వాళ్ళు పిల్లలతో కూడా ఏ సినిమాలో అయితే భాగస్వామ్యం చేశారండి. అదే షూటింగ్లో వీళ్ళు కూడా యాక్ట్ చేయడం జరిగింది. ఏదో వీళ్ళకి చిన్న సరదా కదండి పిల్లలకి. వీళ్ళు రేపు పొద్దున్న వెండి తెరలో కనపడితే అదొక రకమైన సరదా అండి. దానివల్ల వీళ్ళు కూడా సరదాగా యాక్ట్ చేయడం జరిగిందండి. మా ఊర్లో అయితే ఇంతకుముందు ఎప్పుడు అయితే cinema shooting మా ఊర్లో కాదు, మా చుట్టుపక్కల కూడా ఎక్కడా తీయలేదండి. ఇక్కడ మా ఊర్లో అయితే ఇదే మొదటిసారి cinema shooting తీయడం. మా ఊర్లో తీయడం మాకు చాలా ఆనందంగా ఉందండి. మా ఊరు కూడా చుట్టుపక్కల ఊళ్ళకి తెలియ తెలియజేస్తుంది. ఈ సినిమా సందర్భంగా చాలామందికి తెలిసే అవకాశం ఉంది కాబట్టి మేము చాలా గర్వపడుతున్నామండి.
ఇలాగే ఎక్కడెక్కడో తీసే కన్నా మన మధ్య తీస్తే మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఆదరి ఆదరించడం కూడా గొప్పగా ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇలా మన మధ్యన తీస్తే మనకి కొంచెం బాగుంటుంది. మన మన పరిసరాలు అయితే మన ప్రపంచానికి అయితే తెలియజేసిన వాళ్ళు అవుతారు. దానివల్ల నేనైతే ఇలా పల్లెటూరు వాతావరణంలో ఎక్కువగా షూటింగ్లు తీయమని, బయటికి వెళ్ళి తీయడం కన్నా ఇలాంటివి తీయాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ బాక్స్లో మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం తెలియజేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ ఆర్టిస్టులు కానీ పేర్లు అయితే మీకు తెలిస్తే మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.